గోపాలపురం నియోజకవర్గంలో జనసేన చాలా వీక్గా ఉందండి. నిజంగా ఈ గోపాలపురం నియోజకవర్గం అనేది ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. గోదావరి జిల్లాలో జనసేన పార్టీ అంటే ఒక మంచి ఊపు, ఒక మంచి వైబ్రేషన్. మరి ఇక్కడ జనసేన ఇన్ఛార్జ్లు కూడా ఈ ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలో ఈ జనసేనకి మంచి వైబ్రేషన్. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ గోపాలపురం నియోజకవర్గం వచ్చేసరికి ఇది వ్యతిరేకం అయిపోయింది. దీనికి కారణం కేవలం ఇక్కడ ఇన్ఛార్జ్, గోపాలపురం జనసేన ఇన్ఛార్జ్ సువర్ణరాజు గారే కారణం అని చెప్పేసి అక్కడ ప్రధానమైన ఆరోపణలు వినపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇతని మీద ఉన్నటువంటి చాలా ఆరోపణలు ఉన్నాయి. అందులో అవినీతి ఆరోపణ. ఇంకా జనసేన జన సైనికులు దేన్నన్నా తట్టుకుంటారు, కానీ అవినీతిని మాత్రం వాళ్ళు సహించరండి. పవన్ కళ్యాణ్ గారి ద్వారా నేర్చుకున్నటువంటి పెద్ద పాఠం ఏంటి అంటే అవినీతి రహిత సమాజం వాళ్ళు కోరుకుంటున్నారు. ముఖ్యంగా వాళ్ళ సొంత పార్టీ ఇన్ఛార్జే అవినీతి చేయటం అంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. దీంతో గోపాలపురం నియోజకవర్గంలో పార్టీ అధిష్టానం ఏది పిలిపించినా, జనసేనకు సంబంధించి ఏ కార్యక్రమం చేయమని చెప్పినా ఈ నియోజకవర్గంలో మటుకు మాత్రం ఇన్ఛార్జ్ మీద వ్యతిరేకత వల్ల సక్సెస్ అవ్వట్లేదు. మీకు తెలుసు, గోపాలపురం నియోజకవర్గం ప్రజెంట్ ఎమ్మెల్యే టీడీపీ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు యువకుడు, ఎంత ఉత్సాహంగా పనిచేస్తున్నాడు, ఎంత స్పీడ్గా పనిచేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు తీసిన ర్యాంకింగ్లో 10కి 10 మార్కులు కూడా సాధించేస్తున్నాడు. మరి ఆ జిల్లాలో ముఖ్యంగా చూసుకుంటే ఓ పక్కన నిమ్మల రామనాయుడు గారు కావచ్చు, ఆర్వెల్లి రాధాకృష్ణ గారు కావచ్చు, అలాగే చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు అక్కడ. ఈ దెందులూరు ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ ఈ సీనియర్లతో సమానంగా పోటీ పడి మరి వెంకటరాజు గారు మరి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మరి మీ ముఖ్యంగా అక్కడ వెంకటరాజు గారి యొక్క పనితీరుకి ఆకర్షితులయ్యి చాలామంది వైసీపీ వాళ్ళు టీడీపీ కండువా కప్పిన సందర్భం మనం ఈ మధ్యకాలంలో చాలా చూసాం. మనం సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇతను అక్కడ ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ఢిల్లీ కూడా వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రులను కలిసి మరి అభ్యర్థించాడు, నా నియోజకవర్గానికి ఈ నిధులు ఇప్పించండి మహాప్రభు అని బతిమాలుకుని ఆ నిధులు సాధించుకుని వచ్చాడు. మరి ఆ విధంగా మిత్రపక్షమైన టీడీపీ ఎమ్మెల్యే కష్టపడి పనిచేస్తుంటే జనసేన ఇన్ఛార్జ్ మట్టుకు మాత్రం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ జన సైనికులు పట్టించుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు, ఆయన పందాయే వేరు, ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్నాడు.
ఇది నియోజకవర్గంలో జన సైనికుల్లో ఈయన వ్యవహార శైలి ఒక నిరుత్సాహాన్ని, కేడర్లో ఒక నిర్లిప్తతను తీసుకొచ్చేసింది. ముఖ్యంగా మీరు అడగొచ్చు, ఈ సోదంతా ఎందుకురా బాబు, ఇతని మీద ఉన్న ఆరోపణ ఏంటి చెప్పని చెప్పేసి. ఇతని మీద ఉన్న చాలా ఆరోపణలు ఉన్నాయి. అందులో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, లాస్ట్ టైము బుడమేరు వరద వచ్చింది కదా విజయవాడలో, ఆ వరద సమయంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా చక్కగా స్పందించి బియ్యం, నగదు విరాళంగా ఇచ్చారు. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వండి, ఆయన ద్వారా వరద బాధితులకు వెళ్తాయని చెప్పేసి. ఎంత ఇచ్చారంటే దాదాపుగా 18 లక్షల రూపాయలు విలువ చేసే డబ్బు, బియ్యాన్ని కూడా వాళ్ళు, నిత్యావసరాలు కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. దీన్ని సువర్ణరాజు గారు ఏం చేశారంటే అతని దగ్గరే పెట్టేసుకుని, పవన్ కళ్యాణ్ గారి అపార్ట్మెంట్ దొరకలేదు, స్వయంగా ఆయనకి ఇస్తాను ఆయనకి ఇస్తానని చెప్పేసి, ఏంటి ఓ పక్కన వరద సంభవించి దాదాపుగా ఏడాదిన్నర సుమారు, అంటే ఎలక్షన్ జరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో వచ్చిన బుడమేరు వరద అది. అది ఈయన్ని దగ్గర పెట్టుకుని తాస్కాన్ తాస్కాన్ చేస్తూ ఉంటే జన సైనికులకు అనుమానం వచ్చి రకరకాల కంప్లైంట్లు ఇవన్నీ పెడితే, మొన్న ఈ మధ్యన ఏదో మా మనోహర్ గారి అపార్ట్మెంట్ ఏదో తీసుకుని అతని దగ్గర ఉన్న కొద్దే పూర్తిగా 18 లక్షలు ఇచ్చినట్టుగా కూడా ఎక్కడా లేదు, ఏదో కొంత ఉంచేసుకుని కొంత ఇచ్చారన్న ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు. వీర మహిళలు కూడా ఆ విధమైన ఆరోపణలు ఈ సువర్ణరాజు గారి మీద చేస్తూ ఉన్నారు. వీళ్ళు అనేది ఏంటంటే, మరి ఇటువంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు ఇన్ఛార్జ్గా ఎలా ఎన్నుకున్నారంటే అదే విచిత్రంగా ఉంది. మొన్నటిదాకా వైసీపీలో ఉండేవాడు, నాన్ లోకలు, హఠాత్తుగా జనసేన ఇన్ఛార్జ్ ఎలాగయ్యాడు, అసలు ఎలా లాబీ ఉపయోగించాడు, ఎవరి ద్వారా ఇతను ఇన్ఛార్జ్ పదవి పొందాడు అనేది వీళ్ళకి అంతు చిక్కట్లేదు. తాజాగా కమిటీలు వేశారు, పార్టీ కమిటీలు. పార్టీ కమిటీలు వేసినప్పుడు దేవరపల్లి మండలంలో చూసుకుంటే ఇన్ఛార్జ్ లేకుండానే మరి వీళ్ళు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వీళ్ళకి వీళ్ళే పాపం జనసేనకి ఎన్నుకుని చేతంటే మరి వీళ్ళు చొరవ చేసుకుని ఇన్ఛార్జ్ మీద ప్రతిదీ పెడితే పార్టీ నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళకి వీళ్ళే అనేసుకుని ఏదో ఒక కమిటీని, ఒక బాడీని వీళ్ళు తయారు చేసుకున్నారు. అలాగే ద్వారకా తిరుమల మండలంలో కూడా అలా ఆ విధంగానే. ఇక్కడ నల్లజర్ల మండలంలో చూస్తుంటే ఎవరికి వారు యమునా తీరే, ఇక్కడ జనసేన ఉందో లేదో తెలియని పరిస్థితి. సో అయితే ఈ వ్యవహారం ఇవాళ నిన్న జరిగింది కాదు, దాదాపుగా ఏడాది నుంచి ఇన్ఛార్జ్ మీద ఈ విధమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. పార్టీ రోజు రోజుకి దిగజారిపోతూ ఉన్నా, వీళ్ళ అధిష్టానానికి మొరపెడుతూ ఉన్నా పట్టించుకుంటున్న దాఖలాలు అయితే ఎక్కడా లేవు. రీసెంట్గా వీళ్ళందరూ నాదెండ్ల మనోహర్ గారిని కలిశారు. కలిసి, సార్ మాకు ఎలా ఉంది పరిస్థితి, మా ఇన్ఛార్జ్ వ్యవహారం ఎలా ఉంది, మేము చూస్తే జనసేనకి ప్రాణం పెట్టేస్తాం, పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఎనలేని అభిమానం, గోదావరి జిల్లాలో ఎంత ఉందో నాయకుల్లో, ఆ జన సైనికులు ఎంత ఉత్సాహం ఉందో అంత మించి రెట్టించి ఉత్సాహం మాలో ఉంది, కానీ మమ్మల్ని నడిపించే నాయకుడు సక్రమంగా లేడు అని చెప్పి చెప్తే అతను కూడా సరే నేను చూస్తాను అన్నాడు, కానీ అతను పట్టించుకోలేదు.
దీంతో ఏమవుతుందంటే ఆ పార్టీ దిగజారిపోయింది. గోపాలపురం నియోజకవర్గంలో పక్కన టీడీపీ జనసేన గ్రాఫ్ను చూసుకుంటే, మిత్రపక్షాల పరంగా చూసుకుంటే ఆ టీడీపీ ఎక్కడో ఉంది, 10వ స్థానంలో ఉంటే ఈ జనసేన 2వ స్థానంలోనూ 3వ స్థానంలో ఉండే పరిస్థితి వచ్చేసింది. గోపాలపురం ఇలా ఉంటే కొన్ని చోట్ల కనిపించని మైనస్లు జనసేనలో ఉన్నాయి. గోపాలపురం అంటే డైరెక్ట్గా వరద బాధితులకి ఆర్థిక సాయం ఇచ్చే విషయంలో అవినీతి చేసాడని డైరెక్ట్గా దొరికేశాడు కాబట్టి పత్రికలకు ఎక్కింది, మనం చెప్పుకుంటున్నాం. కానీ కొన్ని చోట్ల ఏమైందంటే ఇన్ఛార్జ్ వ్యవహార శైలి కనపట్లేదు, అంతు చిక్కట్లేదు. అక్కడ టీడీపీ వాళ్ళదే రాజ్యం, ఓట్లేసి గెలిపించిన జన సైనికులు నామమాత్రం. మరి మా వాళ్ళు ఎలా చూస్తున్నారో, మా వాళ్ళు మీరు సక్రమంగా చూడండి, మా వాళ్ళు మీరు పట్టించుకోండి. నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, లేకపోతే మన జరిగినటువంటి నీటి సంఘాల్లో కావచ్చు, ఇతరత్ర సహకార సంఘ ఎన్నికల్లో కావచ్చు, మా వాళ్ళకి స్థానం కల్పించని చెప్పి జనసేన ఇన్ఛార్జీలు గట్టిగా బల్లగుద్ది టీడీపీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని మంత్రిని అడుగుతున్నారంటే అడుగుతున్న దాఖలాలు ఎక్కడ కనపట్టలేదు. కొన్ని నియోజకవర్గాలు ఈ పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా సెటరేట్ చేసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు. వీటి మీద ముందు అర్జెంటుగా వీటి మీద ఆయన ఉక్కుపాతం మోపాలి. ఓట్లేసి గెలిపించినటువంటి మా జన సైనికులకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది? అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే కావచ్చు, లేదా టీడీపీ మంత్రి కావచ్చు, మా జన సైనికుల్ని ఎంతవరకు పట్టించుకుంటున్నారు అని ఆయన ఒకరోజు దీని మీద ఒక వర్క్షాప్ లాంటిది పెట్టుకుని దీని మీద ఒక ఎంక్వైరీ చేసుకుని చర్యలు తీసుకునే అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే జన సైనికుల్లో నీరసం మొదలైందని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్పచ్చు. Thank you.